Hi everyone, welcome to Rajisurya Recipes. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అడ్వాన్స్గా వినాయక చవితి రాబోతుంది కదండి, దానికైతే ముందుగా మనం palathalikalu అయితే రెడీ చేసుకుంటాం కదండి. ఇలా ఈ ప్రాసెస్లో చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. దేవుడికి palathalikalu కూడా ఇష్టం కదండి, మనం prasadamగా పెడతాం కదా. ఇలా అయితే ఒకసారి ట్రై చేసేయండి. ముందుగా మనం ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి నేనైతే రెండు ఒకటిన్నర గ్లాస్ పిండికి అయితే మూడు గ్లాసెస్ వాటర్ అయితే తీసుకున్నానండి. పిండిని ముందే నేను మిక్సీ చేసి పెట్టుకున్నానండి. ఇది తడిపిండి అయితే కాదు, ముందే మిల్ మిల్లో ఆడించుకొని పెట్టుకున్నాను. బియ్యము కడుక్కొని ఆరబెట్టుకొని ఆ పిండి అయితే వాడుతున్నానండి. తడిపిండి అయితే వన్ గ్లాస్కి వన్ గ్లాస్ అయితే సరిపోతుందండి. నేను ఇది ఆరిపోయిన పిండి కాబట్టి వన్ అండ్ హాఫ్ గ్లాస్కి త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే తీసుకున్నాను. వాటర్ బాగా మరిగిన తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం వన్ అండ్ హాఫ్ గ్లాసు పిండిని అయితే ఇందులో వేసేసుకొని ఒక టూ మినిట్స్ అయినా బాగా మగ్గించుకుంటే పిండి అనేది బాగా ఉడుకుతుందండి. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనమైతే పిండిని బాగా కలుపుకోవాలండి. అసలు ఉండలు లేకుండా బాగా మెదుపుకోవాలి. బాగా మెదుపుకొని మనమైతే వీటిని ఒక కిందనన్నా పెట్టుకొని జాగ్రత్తగా మెదుపుకోవాలండి. ఇలా బాగా మెదుపుకుంటేనే మనకి ఈ palathalikalu అనేవి చాలా బాగా వస్తాయి, సాఫ్ట్గా వస్తాయండి. లేదు అంటే గడ్డగడ్డలుగా వచ్చేస్తాయి. అదైతే ఇలా మెదుపుకొని పక్కన పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. నేనైతే ఇలా చేస్తానండి palathalikalu అయితే. వీటిని అయితే మనం ఒక ఒక ప్లేట్ పెట్టుకొని, ప్లేట్ అయినా పీట అయినా పేపర్ అయినా దేంట్లో అయినా కొంచెం వరిపిండి అయితే వేసేసుకొని ఇలా పొడుగ్గా అయితే చేసేసుకుంటాను. చిన్న చిన్నవి అయితే చేయనండి. ఇలా పొడుగ్గా చేసేసుకొని అన్నీ ఒక పక్కన అయితే పెట్టేసుకుంటానండి. పెట్టుకున్న తర్వాత మనం ముందుగా పిండి ఉడకపెట్టుకున్న గిన్నెలోనే నేనైతే ఒక పావు లీటర్ వరకు అయితే పాలు అయితే వేసుకున్నానండి. ఒక గ్లాస్ పిండికి పాలు అయితే సరిపోతాయి. ఈ పాలకి బాగా మరగడ మరిగిన తర్వాత దీనికి వన్ గ్లాస్ వరకు పంచదార అయితే వేసుకున్నానండి. టేస్ట్కి తగ్గ పంచదార అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం కొబ్బరి తురుము వేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. పాల తాలికల్లో ఇదైతే ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. ఇప్పటి వరకు ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి కొబ్బరి కూడా వేసి చేయండి. కొబ్బరి పాలు వేయడం వల్ల ఈ స్వీట్ అయితే ఎక్కువ రోజులైతే నిలవ ఉండదండి, ఒక రోజు అయితే నిలవ ఉంటుంది. తర్వాత కొబ్బరి బాగా ఉడికి బాగా ఉడికిన తర్వాత పాలు మరిగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్న undralu అయితే దీంట్లో వేసేసుకోవాలండి. మేమైతే వీటిని undralu అంటాము. undralu అయితే వేసేసుకొని బాగా మరిగించుకోవాలండి. బాగా బాగా ఉడికిపోవాలి. ఈ పిండి అనేది ఆల్రెడీ ఒకసారి బాయిల్ అయ్యిందే కానీ బాగా ఈ పాలలో బాగా ఉడికితేనే ఆ టేస్ట్ అనేది, ఆ స్వీట్నెస్ అనేది ఆ ఉండ్రాలకి బాగా పడుతుంది. అప్పుడే టేస్ట్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి.
మీరు వినాయక చవితికి ఏ ఏ ప్రసాదాలు చేస్తారో నాకైతే కామెంట్ చేసేయండి. ఒకసారి palathalikalu అయితే ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేసేయండి. ఇలా బాగా ఉడికిన తర్వాత మనం దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ అయితే వేసుకోవాలండి. ఇలాచీ పౌడర్ వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అయితే ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే palathalikalu అయితే రెడీ అయిపోతాయండి. palathalikalu అంటే ఎవరికి ఇష్టమో వాళ్ళైతే కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching this video. Bye bye.